గణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఎవరు ఇలా చదివిస్తారు ఇప్పుడు అందరూ కూడాను. అలా చదవకూడదు. అక్షరాన్ని ఎక్కడ ఆపాలి, ఎక్కడ కట్ చేయాలి. ఈ ఆరు గుణాలు ఉన్నటువంటి ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వారు చెప్పాలని ఈ ప్రకారంగా. ఆ ప్రకారంగా చెప్తేనే ఆ దేవత వింటుందట మంత్రాలన్నీ కూడా. అలా చెప్తే స్వామివారు అక్కడ ఆవాహనై ఉంటారు. ఇది బొబ్బిలి, ఇది దావాల వీధి కాదు. రాముడి కళ్యాణం ఎక్కడ జరిగింది? మిథిలా నగరంలో జరిగింది. మిథిలా నగరం పూర్వకాలంలో మహారాజులు త్రేతాయుగంలో వాళ్ళు రామ కళ్యాణం గట్రా చదివినప్పుడు కన్యా వరైతే రూపం, పెళ్లి కూతురు అనుకుంటే నా భర్త ఎలా ఉంటాడు, నా భర్త నాలుగు గుణగణాలు ఎలా ఉంటాయి అని వాళ్ళు ఆలోచించేవాళ్ళు. కన్య అంటే పెళ్లి కూతురు ఆలోచించారు పూర్వకాలంలో. మాతా విత్తం, తల్లి ఆలోచిస్తుంది ఏంటని, నా అల్లుడికి ఎంత ఆస్తి ఉంది, ఎంత అంతస్తు ఉంది, ఇవన్నీ ఉంటాయి. పితాశ్రుతం, తండ్రి అంటే పెళ్లి కూతురు తండ్రి ఆలోచిస్తారట, నా భర్త గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. మాతా విత్తం పితాశ్రుతం బాంధవాః కులగోత్రాని, బంధువులు, చుట్టాలు, పక్కాలు వీళ్ళందరూ కూడా వాళ్ళ కులం ఏంటి, గోత్రం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించేవాళ్ళు. బాంధవ కులగోత్రాని ఇతరేతరం మృష్టాన్న భోజనం, మిగతా వాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచించేవాళ్ళు. అలాంటిది ఈరోజు రామ కళ్యాణం మనం చేస్తున్నాం అంటే ఈరోజు విశేషం ఒకటి ఉంది. ఈరోజు ఏం వారం? ఆది నక్షత్రం, పుష్యమి నక్షత్రం, దేవతల గురువు నక్షత్రం, పుష్యమి నక్షత్రం. అలాంటి విశేషమైనటువంటి రోజు ఈ రోజు. అలాంటి ఈ రోజులో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో మనందరం కూడా భాగస్వాములు ఉంటున్నాం. ఈ మంత్రాలన్నీ కూడా మీరు వినాలి, దీని తాలూకు అర్థం తెలుసుకోవాలి, దీని తాలూకు విధి ఏమిటి. ఇప్పుడే ఎందుకు తేవాలి, ముందే తెచ్చివచ్చు కదా విగ్రహాలు, పనికిరాదు. మనం ముందు ఆ విగ్రహం కళ్యాణం చేసేటువంటి అధిక